Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఈ చలికాలంలో కొంచెం మనకి పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం గ్రేవీగా అయినా లేదంటే రసంగా అయినా ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో దానికోసమని ఇక్కడ ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను రసంది. సో దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. అండ్ దీంట్లోకి ఏంటంటే మనం కొన్ని వాటర్ వేసి నానబెట్టేసి మనకు కొంచెం గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది కదా. అండ్ దీంట్లోకి ఒక మీడియం సైజు టమాటా తీసేసుకున్నాను. సో తీసేసుకొని రెండు అలా నానబెట్టేసేయాలి. ఇప్పుడు మనం ఒక మంచి మసాలా రెసిపీ లాగా చేసుకోవాలి కాబట్టి మంచి ఘాటుగా. సో దానికోసమని మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూను నేను మిరియాలు తీసుకున్నాను. అండ్ దాంట్లోకి one and half tablespoon వచ్చేసి జీలకర్ర. సో జీలకర్ర అన్నిటికంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ. అండ్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూను ధనియాలు తీసుకున్నాను. అండ్ కొన్ని కొన్ని హాఫ్ టీ స్పూను మెంతులు తీసుకున్నాను. అండ్ అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి తీసుకున్నాను. అండ్ దాంతోపాటు పొట్టు ఒలవని వెల్లుల్లి ఉంటాయి కదా, సో అవి కూడా వేసేసాను. సో ఇవన్నీ కూడా మంచిగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. అసలు యాక్చువల్లీ మిక్సీ కంటే ఇంకా రోట్లో రుబ్బేసుకొని దంచేసుకుంటే మంచి టేస్ట్ అద్దరిపోతుంది. బట్ రోల్ అనేది అవైలబుల్గా లేదు అనే వాళ్ళకి మిక్సీలు ఇంకా బెస్ట్ ఆప్షను. సో ఇలా కొంచెం కచ్చా పచ్చాగా పట్టేసుకున్నాక సో ఆలోపు మనకి చింతపండు అనేది మంచిగా నానిపోతుంది. సో ఇప్పుడు చింతపండుని అండ్ టమాటాని కూడా చేత్తోనే నలిపేసుకోవాలి. సో ఎప్పుడైనా చూడండి, మిక్సీ జార్ కంటే చేత్తో అయినా లేదంటే రోట్లో అయినా రుబ్బింది మంచి టేస్ట్ వస్తుంది కదా. సో దీనికి వచ్చేసి మరీ అంత థిక్ పేస్ట్ ఏం అవసరం లేదు. సో దానికోసమని చేత్తోనే ఇలా అనేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు పులుపు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఈ రెండు కూడా ఓకే. ఒకటి మేము కొంచెం పులుపు అనేది తక్కువ తింటాం అనుకుంటే ఇందులో ఇంకా హాఫ్ టమాటాని అలా వేసుకున్నా సరిపోతుంది. కొంచెం పులుపు తక్కువ తినే వాళ్ళ కోసం అయితే అలా బాగుంటుంది. సో చింతపండు కూడా కొంచెం తక్కువ తీసుకోండి, పులుపు కనుక మీరు తక్కువ తీసుకునే వాళ్ళైతే. సో ఈ రెండింటిని కూడా మెత్తగా పిసికేసుకోవాలి. ఎంత మెత్తగా అవ్వాలంటే మనం రోట్లో దంచితే ఎంత మెత్తగా అవుతుందో అలా. బట్ దీంట్లో అలా కొంచెం మనకి టమాటా వప్పులు అలాగే ఉంటాయి కదా, సో అలాగే ఉంచేసేయాలి. అవి ఏం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో అలాగే ఉంచేసేయాలి. ఇప్పుడు ఇంకా మనం రసం రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక బాండి పెట్టేసుకొని ఏంటంటే కొంచెం అడుగు మందంగా ఉన్నదైతే బెస్ట్. సో ఇలా పెట్టేసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. సో ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోపు ఏంటంటే దీంట్లోకి ఎండుమిర్చి వేసేసుకోవాలి. అండ్ ఇంకొకటి దీంట్లోకి మనం పచ్చిమిర్చి కానీ కారం కానీ ఎలాంటివి ఏమీ యూస్ చేయము. ఈ రసంలో మనకు వచ్చి కారం అంతా కూడా ఎండుమిర్చి నుంచే వచ్చేది. సో ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం అలా ఫ్రై అయ్యే లోపే దీంట్లోకి కరివేపాకు. సో ఇక్కడ కరివేపాకు అనేది క్వాంటిటీ కంప్లీట్గా మీ ఆప్షను, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఈ రెండు వేసేసినాక కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి.
కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది కదా కరివేపాకు, మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు దీంట్లోకి ఏంటంటే కొంచెము మనం ఇందాక మనం ఫ్రై చేసేసుకున్న ఉంది కదండి, అంటే మిక్సీ పట్టేసుకుంది. సో ఆ మిక్సీ పట్టేసుకున్న అంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. అంటే మనం మిక్సీ పట్టేసుకుంది కూడా అన్ని రా ఇంగ్రీడియంట్స్ కదండి. ఇప్పుడు దీన్ని కొంచెం అలా లైట్గా ఆయిల్లో వేయిస్తే ఏంటంటే మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని చాలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం లేదు. అంటే మరి మాడిపోయేంత కూడా అస్సలు అవసరం లేదు, ఎందుకంటే మన రసం ఇంకా టేస్టే మారిపోతుంది. సో లైట్గా ఫ్రై చేసుకోవాలి, అది కూడా సిమ్లోనే. సో ఇది ఫ్రై అయ్యేలోపు దీంట్లోకి కొంచెము పసుపు వేసేస్తా ఉన్నాను. సో పసుపు ఇప్పుడే వేసేస్తే బాగుంటుంది. సో దానికోసమని ఇంక ఇక్కడ పసుపు వేసేసాను. అండ్ పసుపుతో పాటు ఏంటంటే వేయగానే అన్నీ కూడా మిక్స్ చేసేసేయాలి. అండ్ ఇంకా మీరు ఇది కనుక రోట్లో రుబ్బుంటే మాత్రం భలే టేస్ట్ వచ్చేది. అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ అని చెప్పాను కదా, సో మిక్సీలో చేసినా కూడా మంచి టేస్టే వస్తుంది. అండ్ మిరియాలు కాబట్టి మంచి ఘాటుగా ఉంటుంది. ఇలా కొంచెం చలికాలంలో ఎక్కువ మందికి జలుబు అండ్ ఫీవర్లు, కొంచెం గొంతంతా చేదుగా అయిపోయి ఉంటుంది కదా, అస్సలు ఏం తినాలనిపించదు. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. సో ఇప్పుడు అవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకున్నాక ఇందాక మనం మెత్తగా నులిపేసుకున్నాం కదా చేత్తో, ఇదంతా కూడా దీంట్లోకి వేసేసేయాలి. దాంట్లో టమాటా ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ ఉంటాయని చెప్పాను కదా, అలాగే వేసేసేయాలి. చాలా చాలా బాగుంటుంది తింటున్నప్పుడు తగులుతూ ఉంటే. సో అవి కొంచెం లైట్గా అలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు, అంటే కొంచెం అవి కొంచెం ఆయిల్లో పచ్చి వాసనతో పోయేదామంత వరకు మనం ఫ్రై చేసేసుకున్నాక దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మీరు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే అవి కొంచెం అలా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఇప్పుడు దీంట్లోకి మీరు వాటర్ అనేది ఎంత వేసుకుంటారనేది కంప్లీట్గా మీ ఆప్షను. ఎందుకంటే ఇది మీరు తీసుకునే టమాటా అండ్ తీసుకునే చింతపండు పైన డిపెండ్ అయి ఉంటుంది కదా. సో మీరు ఎంత తిక్కువ కావాలనుకుంటే అంత తక్కువ వేసుకోవాలి. కొంచెం రసం అనేది లూజ్గా, మరీ లూజ్గా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అప్పుడు ఇంకొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న చింతపండు క్వాంటిటీకి అండ్ తీసుకున్న మీడియం సైజ్ టమాటాకి ఇది ఇంకా కంప్లీట్గా కరెక్ట్ అండి. సో ఇప్పుడు ఇంకా చూడండి పక్కన కొంచెం బాయిల్ అవుతూ ఉంది కదా, సో దీంట్లోకి ఇప్పుడు చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుంటా ఉన్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఇది మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకి అన్నీ కూడా పచ్చి వేసాం కదా, పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది అంతే. అండ్ ఈ రసం ఉడుకుతున్నప్పుడు అసలు ఎంత మంచి స్మెల్ వస్తూ ఉంటుందో. అండ్ చెప్పాను కదండి దీంట్లో మిరియాలు అండ్ జీలకర్ర ఇవన్నీ ధనియాలు మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ కూడా. అండ్ జీలకర్ర కూడా మంచిది కదండి, మన డైజెషన్ సిస్టమ్కి చాలా చాలా మంచిది. ఎవరైతే డైజెషన్ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారో సో అలాంటి వాళ్ళకి మంచి ఆప్షను. అండ్ that రసం ఇలాంటివి ఏంటంటే మనం త్వరగా అరిగిపోతూ ఉంటాయి కదా, సో దానికోసమని జీలకర్ర క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అండ్ చెప్పాను కదా ఫస్ట్ ఒక్క పొంగు వస్తే సరిపోతుందని, సో ఇంకా పొంగడానికి పైన దాకా వస్తుందంటే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది, ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఎక్కువ మరుగుతున్న కొద్దీ మన rasam టేస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకే ఒక్క పొంగు వస్తే జస్ట్ అలా పైనకు వచ్చేస్తే సరిపోతుంది. సో అలా వచ్చిందంటే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మనం ఇంకా ఏమైనా సాల్ట్ అలా ఏమైనా తక్కువ ఉందేమో మీరు ఇప్పుడే చూసేసుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే సాల్ట్ వేసేసుకోండి. సో ఇంతేనండి, rasam చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అండ్ ఇది మనకి ఇలా చలికాలంలో వేడివేడిగా తింటా ఉంటే అసలు తినరండి, మొత్తం గ్లాస్లో వేసేసుకొని తాగి తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి మంచిగా పుల్ల పుల్లగా అంటే చింతపండు నుంచి టమాటా నుంచి పుల్ల పుల్లగా వస్తూ ఉంటుంది. అండ్ ఎండుమిర్చి వేసాం కదా మిక్సీలో, అండ్ పోపులో కూడా ఎండుమిర్చి వేసాం కదా, దానివల్ల మంచి కారం టేస్ట్ వస్తుంది. సో అందుకని ఇలా జలుబులు, ఫీవర్లు, కొంచెం గొంతు అనేది చేదుగా ఉండిపోతుంది కదా నాలుక అలా. సో అలాంటప్పుడు ఇలాంటివి తీసుకుంటే ఇంకొక రెండు ముద్దలు ఎక్కువ తింటాము, చాలా చాలా బాగుంటుంది రసము. సో ఇంతేనండి రెసిపీ, చాలా చాలా ఈజీగా అయిపోయింది కదా. సో డెఫినెట్గా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇలా కొంచెం చలికాలంలో ఏమీ తినాలనిపించట్లేదు అన్నప్పుడు మంచి ఆప్షన్ ఇది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.